చూతపత్రం అంటే మనకేం తెలియదు, మామిడి తెలుసు కదా, మామిడి చెట్టు అంటే అందరికీ తెలుసు. చూతపత్రం అంటే మామిడి చెట్టే, ఇది మామిడాకు, ఇది చూతపత్రం. చూతపత్రం దంతానికి మామిడికి సంబంధం ఏంటి? మామిడి చిగురు, మామిడి ఆకు పొడితో పళ్ళు తోముకుంటే పళ్ళు గట్టిగా ఉంటాయి. టూత్ పౌడర్ మామిడాకులు నేను నానబెట్టి పొడి చేసేసుకొని కొద్దిగా సాల్ట్ కలిపి లేదా ఉట్టి పొడి అయినా సరే కడిగేసుకుంటే పళ్ళు గట్టిగా ఉంటాయి. ఇది పళ్ళు కదులుతున్నాయి అనుకోండి, మామిడాకు లేతాకు నలిపి రోజు రుద్దారనుకోండి పన్ను గట్టిపడిపోతుంది. దంత సమస్యలకి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మామిడి చిగురు తిన్నామనుకోండి స్వరం బాగుంటుంది. కోయిల గానం అనగానే ఎవరో గొంతు బాగుందనుకోండి, కోయిల బాగుందే అంటాం కదా. ఎందుకంటాం? కోయిల ఈ మామిడి చిగురు తింటది కాబట్టి దాని గొంతు అంత శ్రవ్యంగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. అలాగే మనకు కూడా రోజు లేత మామిడి చిగురు అంటే ఎర్రగా ఉండి చిన్న ఆకులు వస్తాయి, ఆ ఆకులు రోజు రెండు తిన్నారనుకోండి ఈ గొంతు బొంగురు పోతాయి, గొంతు సమస్యలు పోతాయి, గొంతు పట్టేసి ఇలా రోజు తిన్నా సరే గొంతు మన మాట ఇంకా స్పష్టంగా మారిపోద్ది అనమాట. ఉన్నా లేకపోయినా తినచ్చు. ఒక ఆయనకి 60 years ఉంటాయి ఆయనకి, ఒక పెద్ద ఆయన, ఆయనకి వాయిస్ తగ్గిపోయింది, మాట రావట్లా. సో వాళ్ళ ఫ్యామిలీ అంతా డాక్టర్సే, చూపించారు చాలా చోట్ల, ఆయన వస్తుంటారు అటు. చూపించిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో డాక్టరు నాకు బాగా మన ఫ్రెండ్, ఆ గొంతుకి ఏంటంటే అన్నీ తిప్పారు హాస్పిటల్ అన్నీ. వాళ్ళు ఏమన్నారంటే ఈ వోకల్ కార్డు మిషన్ పెట్టేస్తాం, ఇక నీకు లాభం లేదు, ఈ మిషన్ ద్వారా మాట్లాడాలని అంటే సరే పెడదాం, కానీ ఇలా ఒక ట్రై చేద్దాం, వర్మ గారు ఏదో చెప్పారు, ఆ మామిడి చిగురు తింటే బాగుంటుందట అని చెప్తే అప్పటికైనా 5-6 ఏళ్ళని తిరుగుతున్నాడు ఆ గొంతు పోయి మాట రాక. ఆ మామిడి చిగురు పెట్టారు ఆయనకి, పెట్టిన 10 రోజులకి 70% వాయిస్ వచ్చేసింది. 70% వాయిస్ మామూలుగా వచ్చేసింది ఆయనకి. ఆయన ఏదో చెప్తే మామూలుగా చెప్తే తిన్నాను అంత బాగుంది, అసలు ఆపరేషన్ దాకా అన్నారు వాళ్ళు, అలాంటిది అసలు మామిడి చిగురు తింటే పోయింది, ఇంకా 70% పోయింది, ఇంకో 30% పోగొట్టుకుని నా దగ్గరికి వచ్చింది. అలా ఏంటంటే అసలు మన కళ్ళ ముందే ఎన్నో అద్భుతాలండి. ఇంత విజ్ఞానం ఉంది కాబట్టి మన పూర్వీకులు ఎవరు కూడా వైద్యం కోసం కంగారు పడిపోయి పరిగెట్టలేదు, అలాగే ఇల్లు ఒళ్ళు గొల చేసుకోలేదు. ఏదైనా వస్తే సొల్యూషను వాళ్ళకి తెలుసు, అది చూసి పిల్లలు నేర్చుకునేవారు. మనం చేస్తుంటే, పెద్దవాళ్ళు చేస్తుంటే పిల్లలు చూసి నేర్చుకునేవారు. అది మన ఎక్స్చేంజ్ అయ్యేది తరతరాలు అది మనకు తెలిసేది ఇళ్లలో ఏం చేసుకోవాలో. 70% జబ్బులకి ఇంట్లోనో ఇంటి చుట్టూ రెమెడీస్ ఉండేవండి. వీటితో వాళ్ళు పక్క గుమ్మం దాటకుండా జబ్బులు తగ్గించుకునేవారు. అంత సైన్స్ మంది, అంత విజ్ఞానం మంది. మనం స్పీడుగా పడి మర్చిపోయామంతే. కరవీరం అంటే పచ్చపూలు ఉంటాయి కదా గన్నేరులో, పచ్చపూలు ఎర్రపూలు వేసి పచ్చపూలు ఇంకా మంచిది. కరవీర పత్రం, కరవీర అంటే గన్నేరు. ఈ మళ్ళీ పప్పు విషం ఉండవు, కాయలో పప్పు విషం. కరవీర పత్రం ఇప్పుడు పడినప్పుడు తినేసాం, అది వాంతి అవ్వదు, మోషన్ అవ్వదు. ఆ ప్రెజర్కి తలనొప్పి వచ్చారు. మరి అంటే ఏంటి, ఇది వికటించింది. ఆ వికటించిన దాన్ని మళ్ళీ సమం చేయడానికి దీన్ని వాడతాం. ఎలా తెలుసా? ఈ ఆకు మొత్తం నూరి తలకు పట్టేస్తే ఈ డైజెస్టివ్ ట్రాక్ట్ సెట్ అయిపోద్ది, మోషను వామిటింగ్ అయిపోయి తలనొప్పి తగ్గిపోద్ది. ప్రాబ్లం ఎక్కడ? మనం మందు ఎక్కడ వేసాము, ఎక్కడ వేసాము అంటే ప్రాబ్లం ఎక్కడైతే మన తలనొప్పి ఇక్కడే రావాలి కదా, అక్కడికి ఎందుకు వచ్చింది అంటే దీని ట్రాక్ అక్కడ దాకా ఉంది. కాబట్టి మనం ఇది విషయం కదా, మరి నోట్లు వేయడం లేదు, అందుకని చివరి వేసాం. తులసాకరకు నోట్లు వేసేస్తాం, డైరెక్ట్గా లోపల వేసేస్తాం, విషయం కాబట్టి దూరంగా వేసాం. ఇలా ఏంటంటే ఈ మొక్కలు భలే అద్భుతాలు ఉంటాయి. అంటే మనం ఇది సైన్సా అంటే ఏం చెప్పలేం, కానీ అంటే అది కనిపెట్టేంత టెక్నాలజీ మన దగ్గర లేదు. ట్రైబ్స్ కామెర్లు వచ్చాయనుకోండి, మనిషిని పొద్దునే సూర్యోదయం అయ్యేటప్పుడు ఎండలో నిల్చోబెడతారు. నీడ ఎక్కడుందో ఆ నీడ మీద ఒక ఆకు రసం విడుతారు, అంటే కామెర్లు తగ్గిపోతాయి. అలాగే పారిశ్రామిక వస్తుంది అనుకోండి, మైగ్రేన్ హెడేక్, ఆ నీడలో నించోబెట్టి కుడివైపు వస్తుంది అనుకోండి, ఎడమవైపు పిండుతాడు, మన హెడ్ మీద ఎడమ పక్క తగ్గిపోతాయి. కుడి పక్క వస్తే ఎడమ పక్క, ఎడమ పక్క వస్తే కుడి పక్క తగ్గిపోతుంది, మళ్ళీ రాదు తలనొప్పి. నేను ప్రాక్టికల్గా చూశాను, నేను చేశాను కూడా, తగ్గుతాయి. ఇక కొన్ని మొక్కలు ఉంటాయి మామూలుగా పాయిజన్ టచ్ చేస్తే చచ్చిపోతాం, ఎవడు కాపాడలేడు. అలాంటి మొక్కలు చాలా రకాలుగా వాడతారు. నార్మల్ డెలివరీకి, నార్మల్ డెలివరీ అవ్వడానికి ఆ దుంప మొలక కడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. లేదా అది పేస్ట్ చేసి అరిచేతి రకాలు రాస్తే డెలివరీ అయిపోద్ది. లేదా ఈ బొట్టనెల మీద వేసామనుకోండి, అంటే మీకు దంతం కుడి పక్క ఈ పై దంతం నొప్పి వస్తుంది అనుకోండి, ఆ దుంప రసం పాయిజన్ కదా, కుడికాలు బొట్టనెల మీద వేస్తారు, ఈ పెయిన్ దగ్గర. ఈ పక్క వస్తే పై పన్ను వస్తే, సారీ పై పన్ను వస్తే ఈ బొట్టనెల మీద వేస్తారు. ఇక్కడ వచ్చిందనుకోండి కుడి పన్ను పై పన్ను నొప్పి వస్తే ఎడమ బొట్టన వేలు మీద వేస్తారు, తగ్గిపోతుంది. అలాగే కింద పన్ను వచ్చిందనుకోండి, కుడి దంతం కింద దంతం నొప్పి వచ్చింది ఈ ఏరియా అంతాని కుడికాలు బొట్టన మీద వేస్తారు, 5 నిమిషాలు నొప్పి తగ్గిపోతుంది. ఇటు వస్తే ఇటు ఆపోజిట్. అలా ఏంటంటే అలా సెకండ్స్లో తగ్గే ఉంటాయి ప్లాంట్స్లో.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు. ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు.
అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.